టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఏఏ చట్టాన్ని సమర్థించడం శోచనీయమని ఎమ్మార్పీఎఫ్ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు షోయబుద్దీన్ ఖాద్రి అన్నారు. శనివారం కర్నూలు నగరంలోని ఎమ్మార్పీఎఫ్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఏఏ చట్టాన్ని సమర్థిస్తూ మాట్లాడటాన్ని ఖండించారు. ముస్లిం మైనార్టీల మనుగడకు ప్రశ్నార్థకంగా నిలుస్తున్న సీఏఏ చట్టాన్ని ఒకప్పుడు విమర్శించిన చంద్రబాబు నేడు రాజకీయ లబ్ధి కోసం బీజేపీతో చేతులు కలిపి సీఏఏ చట్టాన్ని సమర్థించడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. ముస్లిం మైనార్టీలతో పాటు పేద వర్గాలకు చెందిన ఆదివాసీ, దళిత జాతులకు కూడా సీఏఏ వల్ల నష్టం కలుగుతుందని ఆయన తెలిపారు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు తన వైఖరి మార్చుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే ముస్లిం మైనార్టీల ఆగ్రహాన్ని చవిచూడాల్సి ఉంటుందన్నారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు ఎమ్మార్పీఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు మా ఎమ్మార్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మహబూబ్ బాషా గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ చేయడానికి ముఖ్య కారణం నిన్నటి జరిగిన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ సీఏఏ చట్టాన్ని సమర్థిస్తూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడగదలుచుకుంటున్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరే 2019లో ఎప్పుడైతే ఈ సీఏఏ చట్టం వచ్చిందో ఆ రోజు ఇది సమంజసం కాదు, ఇది ముస్లిం మైనార్టీలకు విరుద్ధం అని చెప్పేసి మీరే చెప్పినారు. కానీ ఈరోజు బీజేపీతో మీరు చేరి ఈరోజు ఆ సీఏఏ చట్టాన్ని సమర్థించడము, ఈ సీఏఏ చట్టం వల్ల దేశానికి ఉపయోగం అని చెప్పడము చాలా బాధాకరమైనటువంటి విషయము. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సీఏఏ చట్టాన్ని దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, మిగతా రీజనల్ పార్టీస్ అన్ని పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇది మైనార్టీలు బీసీలలో అభద్రతా భావం అనేది కలుగుతుందని చెప్పేసి అందరు చెప్తున్నారు. మరి మీరు బీజేపీతో పొత్తు చేసుకొని ఈరోజు ఈ సీఏఏ చట్టాన్ని మీరు ఇది ఒక మంచి కాన్సెప్టు, ఇది దేశానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయము. ఈ సీఏఏ చట్టం వల్ల దేశంలో ఉన్న ముస్లింలే కాదు, ఆదివాసులు, దళితులు మరియు ఈ పేద వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈ పేద వర్గాలు అన్నిటి కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇది ఈ సీఏఏ చట్టం వాళ్ళకందరికీ విరుద్ధమని వాళ్ళందరూ అనుకుంటున్నారు. అయితే నేను ఈ టీడీపీలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ నాయకులందరికీ ఒక సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకుంటున్నా.
ఈ ముస్లిం మైనార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇదే సీఏఏ వచ్చినప్పుడు ఫలానా పార్టీ వాళ్ళు దీన్ని సమర్థిస్తున్నారు, పార్లమెంట్లో బిల్లు వచ్చినప్పుడు వీళ్ళు సమర్థించారని చెప్పేసి మీరే వ్యతిరేకించారు, మీరే అందరూ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈరోజు మీ నాయకుడు రాష్ట్ర ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని సమర్థిస్తుంటే మీరు కూడా దీన్ని సమర్థిస్తున్నారా? ఒకవేళ సమర్థిస్తుంటే మీరు మీడియా ముందుకు వచ్చి ఈ విషయం చెప్పాలా? లేకుంటే మీరు దీన్ని ఖండిస్తుంటే కూడా మీరందరూ కూడా ఈ మీడియా ముందు వచ్చి దీన్ని మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము, దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ డిసిషన్ని వెనక్కి తీసుకొని ఈ సీఏ చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి కోరుకోవాలి. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం చెప్పారు. ఈ సీఏఏ చట్టం ఇండియాలో వచ్చినప్పటి నుంచి 2019లో వచ్చినప్పటి నుంచి ఈ ఎవరైతే ఇండియాలో దొంగతనంగా వచ్చి ఉంటున్నారో వాళ్ళలో మాత్రమే అభద్రతా భావం ఉందని చెప్పేసి చెప్పారు. నేను ఒక విషయం అడగదలుచుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి. సార్, దేశంలో ఉన్న సెక్యులర్ పార్టీలు, రీజనల్ పార్టీస్, అన్ని పార్టీస్ దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అందరిలో అభద్రతా భావం అనేది వచ్చేసింది. అంటే వీళ్ళందరూ ఎవరు దొంగతనంగా వచ్చి ఉన్న వాళ్ళ? ఎలా మాట్లాడుతున్నారు సార్? ఈ ముస్లిం మైనార్టీలు మీకు అంతకాలం మీరు ముఖ్యమంత్రి కాకముందప్పటి నుంచి మీ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళు, ఈ రోజుకి కూడా మీతో పాటు జర్నీ చేస్తున్న ముస్లిం మైనార్టీ సోదరులు, ముస్లిం మైనార్టీ నాయకులు, వీళ్ళందరికీ మీరు ఎలా న్యాయం చేసినట్టు అనిపిస్తుంది మీకు? ఈరోజు ఇంకో ఒక ఫారూక్ షుబ్లీ అని చెప్పేసి ఒక ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు అని చెప్పేసి ఉన్నారు. ఆయన 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేసినారని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. రాష్ట్ర అది ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అని చెప్పేసి. కానీ ఈరోజు అంత ఓపెన్గా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఏని సమర్థిస్తుంటే, సీఏ అనేది ఓ మంచి చట్టం అంటుంటే మీరు ఎందుకు ఈరోజు మౌనంగా ఉన్నారని చెప్పేసి నేను ఫారూక్ షుబ్లీ గారిని సూటిగా అడగదలుచుకుంటున్నా. అయ్యా ఫారూక్ షుబ్లీ గారు, 5 సంవత్సరాలు మీరు అబ్బో అదే ఏదో జరిగిపోయింది, అబ్బా ఇదేదో జరిగిపోయింది అని చెప్పేసి మీరు రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వ్యక్తి ఈరోజు ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు, ఎందుకు మీరు దీని మీద స్పందించట్లేదని చెప్పేసి నేను సూటిగా అడగదలుచుకుంటున్నా. అదేవిధంగా నేను ఎమ్మార్పీఎఫ్ తరఫున సూటిగా ఒకటే మాట ఒకటే చెప్పదలుచుకుంటున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ నల్ల చట్టం ఏదైతే ఉందో, సీఏ చట్టం ఏదైతే ఉందో దీన్ని ఈ బిల్లుని వ్యతిరేకించి, ఈ చట్టాన్ని వ్యతిరేకించి రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సీఏ జరగడానికి వీల్లేదని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మా ఎమ్మార్పీఎఫ్ తరఫున దీన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సయ్యద్ షోయబుద్దీన్ ఖాద్రి, ఎమ్మార్పీఎఫ్ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు.